ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విమానానికి ఘోర ప్రమాదం, ఇరవై మంది ప్రాణాలకు ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. విమానంలో తలెత్తిన సాంకేతిక లోపం ఓ ప్రయాణికుడి ప్రాణాన్ని బలి తీసుకుంది. లండన్ నుండి సింగపూర్ వెళ్తున్న Singapore Airlines Boeing triple seven dash three double zero E R విమానం ఎయిర్ ప్యాకెట్ను ఢీకొట్టింది. అప్రమత్తమైన పైలట్ మంగళవారం బ్యాంకాక్లోని సువర్ణభూమి విమానాశ్రయంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఈ ప్రమాదంలో ఒక ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయాలు అయినట్లు సమాచారం. ఈ విమానంలో రెండు వందల పదకొండు మంది ప్రయాణికులుస్తున్నారు. పద్దెనిమిది మంది సిబ్బంది ఉన్నట్లుగా ఎయిర్లైన్స్ సంస్థ పేర్కొంది. ఈ ప్రమాద ఘటన సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సింది. మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.